మన ఇయర్ ఎండింగ్ కూడా ఇంకా టెన్ డేస్ టైం మిగిలింది. ఇప్పుడు ఒక క్రూషియల్ సబ్జెక్ట్ మీద, చాలా ఇంపార్టెంట్ అయిన సబ్జెక్టు ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి, ఇంటి పన్ను, హౌస్ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్, ఆ సబ్జెక్ట్ మీద మన మిర్యాలగూడ ప్రజలందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయం తెలియజేయడం జరుగుతుంది. మన మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు మనం చేయాలనుకుంటే దానికి ఫండ్స్ కావాలి. ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి మనకి? సెంటర్ నుంచి రావచ్చు, స్టేట్ నుంచి రావచ్చు, గ్రాంట్స్ రూపంలో రావచ్చు, మన own own local source primarily property tax నుంచి వస్తాయి. సో ప్రాపర్టీ ట్యాక్స్ అనేది మనకి మోస్ట్ క్రూషియల్. అది మన జనరల్ ఫండ్లో పడుతుంది. మన లోకల్ డెవలప్మెంట్ నీడ్స్ బట్టి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎవరు only council approval, special officer approval తీసుకొని అప్లై చేయడం జరుగుతుంది కాబట్టి మనకి ఫ్లెక్సిబిలిటీ బాగా ఎక్కువ ఉంటుంది మన నీడ్స్ బట్టి యూజ్ చేసుకోవడానికి. దీంట్లో కీలకమైన అంశం ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం నైన్ క్రోర్స్ దాకా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ నైన్ క్రోర్స్ చేసాం. ఇప్పుడు సెంటర్ నుంచి ఫండ్స్ తీసుకోవాలంటే దాన్ని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ అంటారు. సెంటర్ నుంచి వచ్చేవి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ తీసుకోవాలంటే దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. దాంట్లో మెయిన్ కండిషన్ ఏంటంటే మీరు లాస్ట్ ఇయర్ ఎంత తీస్ ఎంత కలెక్ట్ చేశారు ప్రాపర్టీ ట్యాక్స్లో ఫస్ట్ అది అడుగుతారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం last year nine crores collect చేయడం జరిగింది. దానికంటే మీరు టెన్ పర్సెంట్ ఇయర్ ఎక్కువ చేయాలని ఆ కండిషన్ పెడతారు. సో నైన్ క్రోర్స్కి టెన్ పర్సెంట్ ఎక్కువ అంటే nine point nine crores, around ten crores collect చేయాలి ఇయర్. లాస్ట్ ఇయర్ నైన్ చేసాం, ఇయర్ టెన్ చేయాలి. ఈ టెన్ మాత్రం మనం ప్రాపర్టీ ట్యాక్స్లో కలెక్ట్ చేయకపోతే ఏవైతే సెంటర్ నుంచి వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ ఉంటాయో అవన్నీ కూడా బ్లాక్ అవుతాయి. మున్సిపాలిటీ ప్రాపర్గా రన్ అవుతేనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండ్స్ వచ్చే స్కోప్ ఉంటుంది. సో ఈసారి మనం టెన్ క్రోర్స్ కలెక్ట్ చేయకపోతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్లాక్ అవుతాయి. ప్రస్తుతం ఈ ఇయర్లో మనం సెవెన్ క్రోర్స్ కలెక్ట్ చేయడం జరిగింది. సో సెవెన్ క్రోర్స్ కలెక్ట్ చేసాం. మన టార్గెట్ వచ్చి ten fifteenth finance commission funds తీసుకురావడానికి. సో ఆ గ్యాప్ త్రీ క్రోర్స్ ఏవైతే ఉందో ఇప్పుడు గ్యాప్ త్రీ క్రోర్స్ ఉంది. ఆ త్రీ క్రోర్స్ కూడా మనం నెక్స్ట్ టెన్ డేస్లో అచీవ్ చేయాలి. త్రీ క్రోర్స్ టెన్ డేస్లో అచీవ్ చేయాలంటే మనకి డైలీ థర్టీ ల్యాక్స్ వరకు కలెక్ట్ చేయాలి ప్రాపర్టీ ట్యాక్స్. నేను ఇంత వివరం చేసి ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలకు కూడా అవగాహన ఉండాలి ఇష్యూస్ మీద. ఎందుకు ప్రాపర్టీ ట్యాక్స్ ఇంపార్టెంట్? ఫస్ట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అది మన దగ్గర ఉంటుంది ఆ ఫండ్, ఎక్కడ పైన పంపించేది లేదు. సెకండ్, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మనం ఏం పర్పస్ రోడ్డు వాడుకోవచ్చు, బిల్డింగ్ వాడుకోవచ్చు, గ్రీనరీకి వాడుకోవచ్చు, మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఇది సెకండ్ పాయింట్. మూడో పాయింట్ ఏంటి, అది కలెక్ట్ చేయకపోతే మనకి సెంటర్ నుంచి వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ కూడా అయిపోతాయి.
సో అది అయిపోతే దాదాపు మనకి five to ten crores loss అవుతుంది మన మిర్యాలగూడ మున్సిపాలిటీకి. ఇవన్నీ విషయాలు ప్రజలకు తెలియాలి. ఎందుకు మన ప్రాపర్టీ ట్యాక్స్ మీద ఇంత కమిషనర్ గారైనా, మన రెవెన్యూ ఆఫీసర్ గారైనా, బిల్ కలెక్టర్స్, రెవెన్యూ ఇన్స్పెక్టర్స్, మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఎందుకు ఇంత ప్రెషర్ పెడుతున్నారు, ఎందుకు ఇంత మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారంటే, అది fifteenth finance commission target achieve అవ్వకపోతే మన మున్సిపాలిటీకి ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ అయిపోతాయి. అవి అయిపోతే almost five to ten crores దాకా మనకి నెక్స్ట్ ఇయర్ లాస్ ఉండొచ్చు. దానివల్ల ఎవరు సఫర్ అవుతారు? మిర్యాలగూడ ప్రజలే సఫర్ అవుతారు. ఆ వాటర్ సప్లైలో కొత్త ట్యాంక్, కొత్త వాటర్ ట్యాంకులు కట్టాలన్నా, కొత్త పైప్ లైన్లు వేయాలన్నా, కొత్త రోడ్లు వేయాలన్నా, వాటర్ శానిటేషన్ మీద ఏమైనా యాక్టివిటీస్ చేయాలన్నా ఆ ఫండ్స్ రావు. ఎందుకు రావు? మన ప్రాపర్టీ ట్యాక్స్లో ఆ కలెక్షన్ చేయలే కాబట్టి. సో దీనికి సింపుల్ ఏంటంటే మన ప్రాపర్టీ ట్యాక్స్ నెక్స్ట్ టెన్ డేస్లో త్రీ క్రోర్స్ దాకా కలెక్ట్ చేయాలి. డైలీ టెన్ డేస్ ఉన్నాయి కాబట్టి థర్టీ ల్యాక్స్ కలెక్ట్ చేయాలి. సో నా రిక్వెస్ట్, అందరూ మిర్యాలగూడలో ఎవరైతే ప్రజలు ఉన్నారో దయచేసి మీ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టండి, ఇంకా డిలే చేయొద్దు. లాస్ట్ ఫేజ్లో మనం వచ్చేసాం, ఇంకా టైం కూడా లేదు. లాస్ట్ ఫ్యూ డేస్లో సర్వర్ హ్యాంగ్ అవుతుంది, అట్లా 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 ఇష్యూస్ వస్తాయి. మీరు కట్టకపోతే ఫ్యూచర్లో కట్టాల్సిందే, అది ఇంకా ఎక్కువ పెనాల్టీతో కట్టాల్సి వస్తుంది. ఇది ఎట్లా లీగల్ రూల్ కాబట్టి దీంట్లో ఎవరు ఎస్కేప్ అయ్యేది లేదు కాబట్టి అందరూ కూడా దయచేసి ప్రాపర్టీ ట్యాక్స్ ఇమీడియట్గా కట్టండి. దీంట్లో మేము కూడా కొంచెం ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకున్నాం. ఫస్ట్ ఏంటంటే హండ్రెడ్ టాప్ డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ టాప్ డిఫాల్టర్స్ వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా కట్టాలి. పర్సనల్గా కమిషనర్ గారు కూడా వెళ్ళి వాళ్ళందరూ టాప్ హండ్రెడ్ డిఫాల్టర్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. రెడ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. రెడ్ నోటీస్ అంటే ఇంకా లాస్ట్ నెక్స్ట్ చాలా సివియర్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. సో ఆ హండ్రెడ్ ఎవరైతే టాప్ డిఫాల్టర్స్ ఉన్నారో ఒక్కొక్కడు సెవెన్ ఎయిట్ ల్యాక్స్ దాకా పెండింగ్ ఉంది. ఇంత మంచి బిజినెస్ కమర్షియల్ ఏరియాలో బిజినెస్ చేసుకొని కొంతవరకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టడానికి ఇబ్బంది పడుతుంది అసలు that is not correct on behalf of concerned persons. So వాళ్ళ మీద నేను లాస్ట్ టైం తెలియజేస్తున్నాను, ఎవరైతే టాప్ హండ్రెడ్ డిఫాల్టర్స్ ఉన్నారో ఇమీడియట్గా అన్ని అరియర్స్తో సహా విత్ ఇంట్రెస్ట్ మొత్తం కట్టుకొని అది మీ బ్యాలెన్స్ ఏవైతే ఉందో అది క్లియర్ చేసుకోండి, ఏం ప్రాబ్లమ్స్ తీసుకురాకండి. ఎవ్వరు మేము అసలు ఎవరిని టార్గెట్ కూడా చేయాలి. వాస్తవం చెప్తే మాకు అందరితో కోఆపరేషన్లో ఇది యాక్టివిటీ కంప్లీట్ చేయాలని ఉంది. బట్ ఎవరైతే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించట్లేదో చాలా రిమైండర్స్ చేసినా కూడా రెడ్ నోటీస్ చేసినా వాళ్ళని అది కన్సర్న్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అయితే అది సీల్ చేయడం జరుగుతుంది. కన్సర్న్డ్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ అయితే దానికి సంబంధించి వాటర్ కూడా ఎలక్ట్రిసిటీ కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది. మా శానిటేషన్ వర్కర్స్ కావచ్చు, మిగతా సిబ్బంది కూడా కావచ్చు, వాళ్ళ ప్రిమైసెస్ బయట వెళ్ళి కొంచెం ప్రెషర్ పెట్టి రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఎందుకంటే మనకి ఫైనాన్స్ కమిషన్ రావాలి, రాకపోతే టెన్ క్రోర్స్ లాస్ అవుతుంది మున్సిపాలిటీకి.
So my request today, very ఇన్స్టెంట్లోనే మీరు ఈ వీడియో చూసినప్పుడు కూడా మీకు మీ ఫ్రెండ్స్ తెలిసినా కూడా ఇమీడియట్గా ప్రాపర్టీ ట్యాక్స్ కట్ కలెక్ట్ అది చెల్లించండి. అది చాలా సింపుల్ ప్రాసెస్, ఆన్లైన్లో కూడా చేయొచ్చు. మీరు కార్డు కావాలంటే ఆ ఎస్ బ్యాంక్ మిషన్ కార్డు ఉంది మా వాళ్ళ దగ్గర, మున్సిపాలిటీ దగ్గర వెళ్ళి కూడా మీరు ఆఫీస్లో వెళ్ళి కట్టచ్చు, వాళ్ళు మీ ఇంటికి వచ్చినప్పుడైనా కట్టచ్చు. ఆన్లైన్ మీరు ఓన్గా వెళ్ళి మీది ఎంటర్ చేసుకొని పీటీ నెంబర్ ఎంటర్ చేసుకొని దాన్ని బట్టి కూడా మీరు కట్టచ్చు. సో ఇప్పుడు కట్టడం చాలా సులభం. సో I request everybody, అందరూ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ ఇమీడియట్గా కట్టండి. ఒకవేళ కట్టకపోతే definitely will take strict action. అది ఎలక్ట్రిసిటీ ట్యాప్, ఎలక్ట్రిసిటీ సంబంధించి, వాటర్ కనెక్షన్ సంబంధించి, ప్రిమైసెస్ సీలింగ్ సంబంధించి అవన్నీ కూడా కావచ్చు. ఎవ్వరికీ కూడా ఎగ్జిబిషన్ ఉండదు. నేను టాప్ హండ్రెడ్స్ పర్సన్స్ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది. ఈరోజు వన్ ఓ క్లాక్ కూడా నేను వెళ్ళి నేను కమిషనర్ గారు, పోలీస్ పీపుల్, పంచాయతీరాజ్ అందరూ వ్యవస్థ, మన ఎంఆర్ఓస్, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, వాటర్ సప్లై అందరూ కూడా విజిట్ చేసి ఆ టాప్ హండ్రెడ్ మీద ఇమీడియట్గా కట్టేసి జరుగుతుంది. లేకపోతే immediate on the spot we are going to seal it. So దయచేసి ఎవరు ప్రజలు కూడా కోఆపరేషన్లో ఉండాలి. లాస్ట్ స్టేజెస్ వరకు మీరు డ్రాగ్ ఆన్ చేయొద్దు, మాకు కూడా ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. So my request to all people, please pay property tax. ఇంకా డిలే చేసే టైం కాదు. మన పట్టణం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా అందరూ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు మీరు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోతే ఫ్యూచర్లో మీకు నా రోడ్ బాలా, నా ఇంటి ముందు ఎందుకు గార్బేజ్ కలెక్షన్ సరిగ్గా లేదు, ఇంకో మూడు ట్రాక్టర్లు ఉంటే బాగుండే కదా గార్బేజ్ కలెక్షన్కి, అవన్నీ అడగడానికి మనకి మారల్ రైట్ ఉండదు. మీరు ప్రాపర్టీ ట్యాక్స్ కడితేనే మీకు ఆ మారల్ రైట్ వస్తుంది. ఎందుకంటే ఏమైనా వర్క్ చేయాలంటే ఫండ్స్ కావాలి. అది ప్రాపర్ సిస్టమేటిక్ మేనర్లో మనం టౌన్ని డెవలప్ చేస్తున్నాం. మన ఫ్లైఓవర్ సంబంధించి యాక్టివిటీస్ కావచ్చు, మన మన కన్వెన్షన్ హాల్స్ కావచ్చు, మన కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, మీడియన్ రోడ్స్ కావచ్చు, రోడ్ ఎక్స్పాన్షన్ కావచ్చు, డ్రైన్స్ చేయడం కావచ్చు, అన్నీ కూడా ఇప్పుడు సిస్టమేటిక్ మేనర్లో వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది under guidance of honourable M L A గారు. సో డెఫినెట్గా అందరూ కూడా కోఆపరేట్ చేసి మనం పట్టణం ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.